కిరణ్ గారు,
కిరణ్ గారు.
Sir.
K-Ramp title justification ఏంటి sir?
Sir, it is going to be completely vibing film sir. ఒక మాసీ ఎంటర్టైన్మెంట్. అంటే హీరో క్యారెక్టరేషన్ మొత్తం ఒక క్యారెక్టర్ బేస్డ్ ఫిలిమ్స్ కొన్ని ఉంటాయి కదా సార్. వాడి క్యారెక్టర్ను పట్టుకొని మనం వాడి బిహేవియరు, వాడు మాట్లాడే మాటలు ఏమన్నా మనం ఎంజాయ్ చేస్తుంటాం కదా, ఆ వైబింగ్లో ఉంటుంది సార్. అందుకే Kumar ramp, it is going to be Kumar ramp.
Sir, మీరు ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు, ఇది క్లీన్ ఎంటర్టైనరా, అడల్ట్ ఎంటర్టైనరా?
చిన్న చిన్నవేవో ఒకటి రెండేవో ఉంటాయి కానీ, బట్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ వెన్యూ అవుట్లుక్. అంటే మేము చాలామంది సినిమా చూశారు సార్ ఆల్రెడీ, డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు సినిమా చూశారు. Second half is completely, it's going to be completely family entertainer. First హాఫ్లో కూడా మొత్తం అంత చిన్న యూత్ఫుల్ వైబ్ ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఎలిమెంట్స్తో కూడుకుంటుంటుంది తప్ప ఫ్యామిలీ అందరూ కూర్చొని వైబింగ్ చేసే ఫిలిమే సార్.
ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూతు లేకుండా ఒక కంటెంట్ లేదు. దాదాపుగా ఏదో ఒక బూతు డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది. అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది? మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్ సెన్సార్ తీసేశారా, ఉందా?
లేదు సార్, తీసేశారు అది. అంటే సెన్సార్ కాదు, ముందు నుంచే మేమే లేదు, అది బీప్ ఉంది అది.
సార్, అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి? సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే?
బజ్ కోసం అని ఏం లేదు సార్, ఆ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్.
సార్, అలాంటి ఆ క్యారెక్టరు పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్ తోటో ఆ పదం వాడతారా?
ఆ క్యారెక్టర్ సార్
ఆ లూడో గేమ్లో వచ్చిన పదం నేను అది పలకటానికి కూడా నాకు
అది నేను మా తల్లితోనో మా తండ్రితో వాడలేదు సార్, సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను అది.
మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, సిస్టర్స్, మీరు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్తున్నారు.
నేను అదే సార్, ఇప్పటికి నేను సార్ ఈ క్వశ్చన్కి నేను పదే పదే ఆన్సర్ చేశాను సార్. ఇప్పటికి నాకు తెలిసింది ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అయ్యుండొచ్చు, అది మూడో.
అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా చెప్పగలరు మీరు?
నేను సమర్థించట్లేదు సార్ అది.
ఇప్పుడు ఫ్యామిలీ చూడొచ్చు, హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు. మదర్ రావచ్చు, సిస్టర్ రావచ్చు, అందరు రావచ్చు. ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే
మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను. సెన్సార్
మరి మార్కెట్లోకి వదిలేశారు కదా దాన్ని.
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
పబ్లిసిటీ కోసం వదిలేరా?
లేదు సార్, పబ్లిసిటీ కోసమే వదలలేదు.
అలాంటి తీసేస్తారని
క్యారెక్టర్ ఇలా ఉంటుందని మేము చెప్పడానికి అది వదిలేము.
మరి ఎథిక్స్ లేవా?
ఎవరికి సార్?
ఆ పదం వాడటానికి ఎథికల్గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
నాకు ఆ క్యారెక్టరేషన్ అది డిజైన్ చేసినప్పుడు, ఇప్పుడు డైరెక్టర్ ఒకటి రాసినప్పుడు నాకు కరెక్ట్గానే అనిపించింది సార్. ఆ క్యారెక్టర్ అలా బిహేవ్ చేస్తాను.
మరి ఎందుకు తీసేశారు సెన్సార్లో? ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు.
నో ఆన్సర్ సార్ నాకు. ఇంకా మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, ఇంకా మీ ఇష్టం.
ఏదో మాట్లాడేది కదా సార్.
దాన్ని నేను I don't want to దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు. మీకు తప్పుగా అనిపిస్తే please don't be seated, no problem.
నేను ఒకటి చెప్తానండి, అంటే నేను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. ఫ్యామిలీ ఫిలిం, యూత్ ఫిలిం, రేపు మీరు చూస్తారు కదా థియేటర్లో, తర్వాత మాట్లాడదాం. It's matter of another 12 hours maximum. Let us watch it.
Kiran గారు.
Sir, hi sir.
Hi అండి. కొన్ని గంటల్లో సినిమా యూఎస్ ప్రీమియర్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి.
Sir, thank you so much sir.
All the very best for you. ఈ దివాళీకి 4 సినిమాలు, 3 సినిమాల రిజల్ట్ వచ్చేసింది. రకరకాల రిజల్ట్లు, రకరకాల ఎక్స్పీరియన్స్లు అందరికీ.
Sir
ఇప్పుడు ఫ్యూ అవర్స్లో చెప్పబోతున్నారు, మీకు కాన్ఫిడెన్స్ ఉందా?
లేదు సార్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా రిలాక్స్డ్గా ఉన్నాను. ఎందుకంటే నిశాంత్ సార్, ఈ సినిమా పర్పస్ ఎంటర్టైన్మెంట్ సార్, పండగ సినిమా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. నేను ముందు నుంచి పదే పదే చెప్తున్నాను, ఈ సినిమాకి ఫ్యామిలీ అందరూ కూర్చొని పగలబడి నవ్వుకునే సినిమా. ఎప్పుడు పండక్కి ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు తప్పు చేయదు సార్. అండ్ ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా. రేపు మీరు చాలా అంటే చాలా సినిమా థియేటర్లో గట్టిగా నవ్వుకుంటూ మంచి మాసీ ఎంటర్టైన్మెంట్ సినిమా చూసి చాలా రోజులు అయిపోయిందని నా ఫీలింగ్ సార్. ఒక ఎనర్జీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా సార్, సినిమా గోల గోలగా అలా బాగా very vibing kind of film ఉంటుంది కదా, చాలా రోజులు అయిందేమో. ఈ సినిమా రేపు మనందరికీ అలా అనిపిస్తుంది, బాగా నచ్చుతుందని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను sir.
All the best, all the very best అండి. one more Diwali మీది అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir. Sir thank you so much sir. Thank you sir.
Thank you.
Thank you sir.
Hi అండి. Hi Kiran bro, all the very best.
Bro, hi hi Raj bro.
No questions, questions ఏం లేవు. ఆల్మోస్ట్ మీరు టీజర్ ట్రైలర్ బాగున్నాయి. మరి కొన్ని గంటల్లో సినిమా రాబోతుంది. అని అన్నట్టు లాస్ట్ ఇయర్ దివాళీకి బ్లాక్ బస్టర్ కొట్టారు, ఈసారి నవ్వులు బ్లాక్ బస్టర్ అవ్వాలి. All the very best.
Thank you so much bro. Just ఒక్కటే రిక్వెస్ట్ నా సైడ్ నుంచి ఏంటంటే, హ్యాపీగా చాలా ప్లెజెంట్ మైండ్తో థియేటర్ లోపలికి వెళ్ళేటప్పుడు, అరే ఎన్నిసార్లు చెప్పారు వీళ్ళు ఎంటర్టైన్మెంట్ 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 నవ్వించడానికి వెళ్తున్నారని, పండక్కి దీవాళీ ఒక ఫెస్టివ్ మోడ్ మైండ్లో పెట్టుకొని హ్యాపీగా థియేటర్లో ఎంజాయ్ చేయాలని సీట్ అవ్వండి, కూర్చోండి, ఖచ్చితంగా మీరు నవ్వుతారు, ఎంజాయ్ చేస్తారు. I'm damn sure about it
Sir Kiran గారు, సార్ ఇప్పుడు పండక్కి 4 సినిమాల్లో మీరు 3 సినిమాల తర్వాత మీది రాబోతుంది.
sir.
ఈ 3 సినిమాల తర్వాత రాబోవటం ఎంతవరకు ప్లస్ అవుతుంది మీకు? అది అడ్వాంటేజ్ అనుకుంటున్నారా? 3 సినిమాలు వచ్చిన తర్వాత మీది రావటం ఎంతవరకు మీరు అడ్వాంటేజ్ అనుకుంటున్నారు?
సార్ అది నాకు ప్లస్సా మైనసా తెలియదు సార్, కానీ రాకపోవడానికి రీజన్ అయితే మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు కొంచెం సెంటిమెంట్ పరంగా 8 అనే నెంబర్ కలిసి రాదు సార్కి అని చెప్పి ఈరోజు 17th రావట్లేదు. బట్ యా 3 సినిమాలు వచ్చేసాయి. బట్ రేపు సినిమా ఉంది. బట్ నాకున్న అవగాహన కొద్ది ఏంటంటే ముందు సినిమాలకి ఎప్పుడూ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ రోజు వరకు నిన్నటి నుంచి బుకింగ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రోజు సినిమాల మీద అందరికీ దృష్టి ఉంటుంది. ఇప్పటి నుంచి నైట్ నుంచి ఇంకా ఓ నెక్స్ట్ వచ్చే రేపు సినిమా ఏంటి అన్నది ఒక ఆలోచన ఉంటుంది. రేపు మార్నింగ్ షో పడిన తర్వాత నిజంగా K-Ramp అనే సినిమా మిమ్మల్ని అందరినీ గట్టిగా నవ్విస్తే అడ్వాంటేజ్ ఉంటుందని అయితే ఫీల్ అవుతున్నాను సార్.
అంటే సాటర్డే రిలీజ్ అనేది ఒక రకమైన ఎక్స్పెరిమెంట్ కదా, అది ఆ రకమైన టెన్షన్ ఏమైనా ఉందా? అంటే ప్రెజర్ సాటర్డే రాబోతుంది, ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు జనాలు?
అంటే సార్ ఒకటైతే కన్ఫర్మ్ సార్, సినిమా మీద అయితే నాకు 100% క్లారిటీగా ఉన్నా సార్. మంచి ఎంటర్టైన్మెంట్ తీసాం, ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ఫిల్ చేస్తాం సార్, ఖచ్చితంగా థియేటర్లో నవ్వుకుంటారని నమ్మకం ఉంది. ఓన్లీ యాజ్ ఏ హీరోగా నేను ఆలోచించాల్సింది ఏమన్నా ఆలోచిస్తే ఏంటంటే, ఒకవేళ 17th release చేసింటే 4 days slot దొరికేది కదా హాలిడే సీజన్, ఇప్పుడు ఓన్లీ 3 days అయిపోతుంది అని ఒక ఆలోచన తప్ప, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎప్పుడు రిలీజ్ అయినా, సాటర్డే రిలీజ్ అయినా, ఎప్పుడు రిలీజ్ అయినా, నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్. సినిమా ఖచ్చితంగా మార్నింగ్ షో చూసి మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తాయని నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్.
అంటే సినిమా ప్రమోషన్కి అన్ని ఏరియాలు తిరిగారు, మొత్తం ఒక సుడిగాలి పర్యటనలో చేసి వచ్చారు కదా. అంటే అక్కడ జనాల రెస్పాన్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత సినిమా మీద సక్సెస్ మీద ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిందా?
చాలా గట్టిగా పెరిగింది సార్. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళినప్పుడు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే సార్, పండగకు వస్తున్నాం సినిమా, ఇది కొంచెం ఎంటర్టైన్మెంట్ సినిమా. ఇక్కడ ఉండేవాళ్ళు కూడా, సిటీ నుంచి ఉండేవాళ్ళు కూడా పండక్కి ఊర్లకు వెళ్తారు. అమ్మా నాన్నని ఇంట్లో ఉండే వాళ్ళందరినీ పండగ కాబట్టి అది సండే వెళ్తారా మండే వెళ్తారా నాకు తెలియదు. వాళ్ళు రేపు సాటర్డే మార్నింగ్ వెళ్ళకపోవచ్చు, సండే వెళ్తారా మండే వెళ్తారో తెలియదు. ఈ సినిమా ఒకటి ఉంది, అరే ఇలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ అని చెప్తున్నారు అన్నది గ్రౌండ్ లెవెల్కి రీచ్ అయితే బాగుంటుంది, కొంచెం డౌన్ సెంటర్స్కి రీచ్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో వెళ్ళాను. I'm so happy sir. ఎక్కడికి వెళ్ళినా కుర్రాళ్ళు అయితే ఇంతకుముందు ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు నా సినిమా పేరో లేకపోతే నా పేరు పిలిచేవాళ్ళు, ఇప్పుడు నా పేరు ఎవరూ పిలవట్లేదు. అయితే లూడో ఆడదామా అంటున్నారు, లేకపోతే లైఫ్ ఎలా ఉందని అడుగుతున్నారు, లేకపోతే సమ్ what ever. Connect అయినప్పుడు ఒక చిన్నది ఉంటుంది కదా సార్, ఒక యూత్ అయితే అలా ఎంగేజ్ అయిపోయారు. ఆ ఫ్యామిలీస్ కూడా ఎవరినైనా కలిసినప్పుడు ఏంటమ్మా ఎలా ఉంది, వాళ్ళు చిన్నగా ఆ క్వశ్చన్ ఉంది కాబట్టి ఏంటమ్మా మా పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే కదా అంటే వాళ్ళకి నేను లేదు సార్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే చూడండి అని చెప్తున్నాను. బట్ వెరీ హ్యాపీ ఏంటంటే గ్రౌండ్ లెవెల్కి అయితే రీచ్ అయింది sir. It's all depends on రేపు మార్నింగ్ టాక్ సార్. మార్నింగ్ మీరు అందరూ సినిమా చాలా బాగుంది నవ్వుకోవచ్చు అని మీరు అందరూ అన్నారంటే మాత్రం ఇంటిలో పాది పరిగెడతారు సార్.
నరేష్ గారు ఇక్కడ సార్, సామజవరగమన చేసిన తర్వాత అదొక మల్టీ స్టారర్ సినిమా, మీరు వన్ ఆఫ్ the hero ఆ సినిమాలో. ఇందులో కూడా అదే వైపు కనిపిస్తూ ఉంది. అంటే మీ నుంచి అలాంటి ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్, పీక్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందండి ఈ సినిమాలో?
కరెక్ట్ పిక్చర్ చెప్పారండి. అంటే ఒకటండి, నేను సెకండ్ ఇన్నింగ్స్ ఎంటర్ అయిన తర్వాత వెరీ రేర్ క్యారెక్టర్ అనుకుంది సామాజిక వర్గంలో అండి. నిజంగా అది అంత పైకి లేచింది ఆ సినిమా. మళ్ళీ దానికి ఒక 5 మెట్లు ఎక్కువ క్యారెక్టర్ అనుకుంటున్నాను. ఇది చాలా రేర్ క్యారెక్టర్ అండి. నిజంగా నా అదృష్టం అది ఈ సినిమాలో నేను ఉండడం, ఈ క్యారెక్టర్ నాకు రావడం, కిరణ్తో నేను కలిసి చేయడం, నాని డైరెక్షన్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నా. డెఫినెట్గా నా క్యారెక్టర్ అయితే ఇది నా కెరియర్లో ఒక మైల్ రాయి అండి. అంటే పక్కా మాసెస్ యూత్లోకి వెళ్తాను దీంట్లో. సో అంతవరకు నేను చెప్పగలుగుతాను. ఫిలిం గురించి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇందాక కిరణ్ చెప్పినట్టు సంక్రాంతికి వస్తున్నాం, ఎలాగా సంక్రాంతి సినిమాను పక్కా దీపావళి ఫ్యామిలీ సినిమా అండి ఇది. 100% 3 తరాలు వెళ్ళి ఎంజాయ్ చేసే సినిమా డెఫినెట్గా. అండ్ సాటర్డే సండే ఈ సినిమాకు ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక వేవ్ లాగా ఉంది. నాకు వస్తున్నటువంటి మెసేజెస్ కానీ నేను ఫాలో అవుతుంటే కొంత అనలైజ్ చేస్తాను. We are expecting a big result అండి. ఖచ్చితంగా ప్రతి సినిమా బాగుండాలని కోరుకుంటాం. ఖచ్చితంగా మా సినిమా నెంబర్ 1 కావాలని కోరుకుంటాం. ఆ కళలు దీనికి ఉన్నాయండి.
రేపు మార్నింగ్ మీరు చెప్పినట్టు చూస్తున్నాం మేము అందరం పబ్లిక్ థియేటర్లో. నేను చాలా తర్వాత పబ్లిక్ థియేటర్కి వెళ్తున్నాం మార్నింగ్ షోకి. So we are awaiting bigs. ఎంత పెద్ద హిట్ అని చూస్తున్నాను. కొన్ని ఎలక్షన్స్ వస్తాయి, ఎంత మెజారిటీ వస్తారు అంతే. డెఫినెట్లీ we are watching, ఎంత పెద్ద సక్సెస్ అనేది చూస్తున్నాం అంతే. That's it.
Kiran గారు.
Kiran గారు, కిరణ్, ఒక్క నిమిషం. అంటే మీకు సెంటిమెంట్స్ ఫాలో అవుతారా?
సార్.
కే అనే సెంటిమెంట్, కా అనేది మీకు వర్కౌట్ అయింది. ఇప్పుడు కే ర్యాంప్ అనేది ఆ రకంగా మీకు ఏమన్నా సెంటిమెంట్స్ ఉన్నాయా?
లేదు సార్, నేనేం అలా సెంటిమెంట్ ఏం ఫాలో అవ్వను సార్. ఇది డైరెక్టర్ ఇలా వెళ్తే బాగుంటుందని ఒక డిస్కషన్తో వచ్చింది అంతే సార్.